అమ్మా, అమ్మమ్మ
వింటున్నాను, చెప్పవే.
అనంతలక్ష్మి గారింట్లో వాళ్ళ పాపాయిని తొట్లో వేస్తున్నారట. ఏమైనా ఇస్తే బాగుంటుందేమో.
మీ నాన్నకు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం అలవాట్లేదుగా. అయినా ప్రద్దానికి నన్ను అడుగుతారేమిటే? మీ నాన్నని పిన్నిని వదిలేసి
సర్లే, నిన్నింకేం అడగను పో.
మీ బావను అడుగుతావా?
అస్సలు అడగను.
ఇప్పుడు అలాగే అంటావు, రేపు తాళి కట్టాక అస్సలు వడ్డీ కలిపి గుంజుతావు.
బావతోనా పెళ్ళా? రమ్మన్నారు తెమ్మని బంతికి.
ఏమే వాడికి మహారాజు.
అందుకే పట్టాభిషేకం చేసి గాను మీద కూర్చోబెట్టాను, నేను వచ్చేదాకా ఉండమని.
నా దగ్గర మాత్రం వ్యర్థవేష నీకు. డబ్బు పంపిస్తేనే డబ్బా పంపించేది. అయ్యో అమ్మో, ఎరా
ఇప్పుడు దాకా పడుకునుంది
ఎవరు మెత్తయా చిట్టా? మరెవరు?
ఎద్దు.
ఎద్దా? ఎద్దు.
ఇప్పుడు దాకా నిద్రపోయింది, ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం. ఇట్ట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది, ఇంకా నూనె ఉండదు గీనె ఉండదు.
ఇంకా ఉషేమిట్రా? నీ కాళ్ళు చేతులు విరిచి గానుగలు వేసి చెప్పా. ఆగో ఆగో ఆగో.
చెప్పానుగా పడుకుంటుందని. ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు.
తిరుగుతాను తిరుగుతాను. లే రే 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 రే, ఆ నూనెంతా డబ్బాలో కలిస్తావు. ఎంత నూనె తగలడిపోయిందో, ఎంత నూనె తగలడిపోయిందో. ఛీ ఛీ, ఏమిట్రా?
ఇది అమ్మకూడదు, మట్టిలో కలిసిపోయింది. ఒంటికి రాసుకుని తలంటుకో.
అంటుకుంటా అంటుకుంటా. కాంతం కాంతం, సే కాంతం, నువ్వు వెళ్ళి పత్రం పట్టరా. రౌతు కొద్ది గుర్రమని ఊరికే అన్నారటోయ్. బుర్రలేని వెధవ కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది. ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి చచ్చి నన్ను వెధవం చేస్తుంది. ఏమిటది? నేను తెమ్మన్నానా? నా నెత్తిరేసి కొట్టు. పత్రం కాదు పత్రం, స్టాంప్ పేపరు పట్ట.
మళ్ళీ సంతకం పెట్టాలా మావయ్య?
అవును.
నే పెట్టను,
ఎందుకని?
నాయనమ్మ పెట్టద్దంది.
పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా? ఎవరు భరిస్తారు? డబ్బా నూనె ఖరీదని తెలుసా? 200. నీ బొంద. ఇది మీ నాన్న మీద జిడ్డావదం కాదు, ప్రశస్తమైన నువ్వుల నూనె. డబ్బా నూనె ఖరీదు సహస్రం.
1000 రూపాయలు, 3 డబ్బాలకి 3000. ఇవో తీసుకో, పెట్టు.
ఇది పెట్టిందే, ఇది పెట్టిందే, ఇది కూడా పెట్టిందే, ఇది పెట్టలే.
ఒరే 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 ఒరే, ఏమిట్రా అది? మళ్ళీ సంతకం పెడుతున్నావా?
మావయ్యకు చాలా నష్టం వచ్చిందట, 3 సహస్రాలు.
ఎవరు చెప్పారు? ఏమయ్యా రే లే, మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాధ పెడతా, జాగ్రత్త. నష్టం వచ్చిందట నష్టం. ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు. నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకేం నష్టం రాదు. వెళ్ళి స్నానం చేసిరా పో.
ఏమిటండి మీరు కూడాను ఎంత నష్టాన్ని భరించమంటారు? నిండా ముంచేస్తుంటాను. నిక్షేపం లాంటి నువ్వుల నూనె పిల్ల కాలంలో ఎలా ప్రవహిస్తుంది చూడండి. పద్దు
పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది, నీ పాపాల పద్దు నేను రాయాలి. నా ఇల్లంతా హక్కుభుక్తం చేసుకున్నందుకు రాయాలి. వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పందికొక్కులా మెక్కుతున్నందుకు రాయాలి. నా బిడ్డ పోయిన 3 నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఇలా హింస పెడుతున్నావని రాయాలి.
అనండి అత్తగారు, అనండి. ఇంతకాలం మీ ఇంటికి కుక్క కాపలా కాస్తున్నందుకు మీరు అనాల్సిందే, నేను పడాల్సిందే.
ఊరికినే ఎందుకంటారయ్యా, పాపాలు చేస్తుంటే అంటారు. మనిషికి ఒక మాట.
గొడ్డుకో దెబ్బని.
నన్ను గొడ్డంటావా?
శివశివ, సతీ తులసి లాంటి దాన్ని నా నోటితో ఆ మాట అనగలనా? పిన్నిగారు సామెత మర్చిపోయారేమో అని.
నువ్వు సత్తి తెలుసు సరే. ఏమిటా శబ్దాలు? ఇంట్లో ఎవరున్నారు?
సతీ సావిత్రి లాంటి దాన్ని నన్ను అనుమానిస్తున్నారా?
లోపల శబ్దాలు అవుతుంటే సత్యవంతుడికైనా సరే అనుమానం.
చూడు నాన్న, నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు.
రామచంద్రుడి కనుక అనుమానించానే ఏం తప్ప?
నువ్వు రామచంద్రుడు కాదయ్యా, రావణాచంద్రుడు. ఆ విషయం తెలియకే బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసినాను.
అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తిష్ట వేసి మేసేస్తూ మీరే నా గొంతు కోశారు. సిగ్గు లేకపోతే సరి.
సిగ్గులేదురా అమ్మ అన్నాడు.
అవునన్నా,
నేను ఇప్పుడే గోదాట్లో దూకుచేస్తా.
నీతో పాటే నేను చచ్చిపోతానన్నా.
రా తల్లి.
అగో, ఇదే ఈతల పోటీలు అనుకున్నారంటే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు దూకడానికి చావడానికి. మీరెవరు చావక్కర్లేదు, మీరు ఇక్కడే బతికి చావండి, నన్ను చంపండి.
పట్టు సీర తెస్తానని.
సుబ్బులు, ఏ సుబ్బులు,
ఏం శివయ్య?
అదేమిటి పట్టపగల్లో చందమామ గురించి పాడుతున్నావు?
అడుగో వచ్చాడుగా.
ఎక్కడా? ఏడి?
నువ్వే. ఏ కాదా? గుండ్రటి మొహం, చక్రాల్లాంటి కళ్ళు, ఎన్నెలల్లే నవ్వు.
అయితే పాడుకో.
ఏ శివయ్య, కాస్త ఇటొచ్చి ఈ ప్రొద్దేళ్ళు అందడం లేదు.
వీపు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు? మీ ఆడాలతో ఎప్పుడు ఇదే గొడవ.
ఏమైంది?
అవును, వెంకటస్వామి తాళిబొట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అన్నమాట.
ఎట్టా అవుద్దయ్యా, నాకంటే పెద్దాడివి, నీకే కాంది.
నన్ను చేసుకోనందిగా ఇంకెట్ట అవుతుంది?
ఎవరంది?
మా మావయ్య కూతురు చిట్టి.
బంగారు కొండవి నిన్న అంది. ఎందుకంది?
మా నాయనమేమో శివయ్యని నీ మొగుడు చిట్టి అంది. చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా అని నన్ను అడిగింది. నాకేం తెలుసు నానమ్మ నీ అడుగు అన్నాను. అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళెందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద మొట్టకాయ వేసి వెళ్ళిపోయింది.
ఓసి పిచ్చి మొద్దా, మంచి పని చేసిందిలే. ఇదిగో ఓ మంచి లగ్గం చూసేయి, మనిద్దరం మనవాడేద్దాం. ఏంటి శివయ్య వింటున్నావా?
లేదు, బొందు కంటుకుంటున్నావు.
ఏం శివయ్యోయ్, పెళ్ళనగానే చేతికేదో కరెంట్ వచ్చినట్టుగా ఉందే.
కరెంటేటే కర్మ, మను అయితే మన ప్రేమ పట్టపగ్గాలు ఉండవు.
ఓరి సచ్చినోడా, నువ్వా?